మా అమ్మమ్మ అయితే నా కోసం ఏం చేసిందో చూపిస్తాను రండి.
చూపించు.
సున్నుండలు చేసిందండి.
ఎయ్యి. బాగున్నా. తిను, బాగున్నాయి.
చేసి చెప్తానండి.
నాన్నకు కూడా ఇయ్యి ఓ ముక్క. ఎలా ఉంది చింతల్లి? ఎలా ఉంది బావా సున్నుండలు?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.
అండి చూపించు.
కుక్కలు పరిచినట్టుంది చూడండి.
మా అమ్మ చూడండి ఏమేమి తెచ్చిందో మీకు తెచ్చి చూపిస్తాను. ఇదిగోండి, మల్లెపూలు, కనకాంబరాలు అయితే తెచ్చింది. దానిమ్మకాయలు, చెకోడీలు, వేరుశనగ ఉండలు, ఇదిగోండి, ఇవి కూడా అయ్యే. ఇదిగోండి, ఇదొక ప్యాకెట్. ఇదిగోండి, ఇవి అయితే చెక్కలు. ఇదిగోండి, ఇవి అయితే చెక్కలు.
దానిమ్మకాయలు, ఈ చెక్కలు, ఈ
ఇటు కూర్చో ఇక్కడ.
కూర్చో నిఖిలు. కూర్చో.
ఇదిగోండి, ఇవి అయితే మైసూర్ పాకు ముక్కలు బాక్స్.
ఇప్పుడు ఓపెన్ చేసేస్తున్నాడు అంటే చూడండి.
ఇదిగోండి, ఇవి అయితే బిస్కెట్లు. చూడండి, ఇదిగోండి, బాగున్నాయి. ఎలాంటివి తింటే చాలా మంచిదండి, ఆరోగ్యంగా ఉంటారు.
చూపించు, చూపించు, వాడు తింటున్నాగా చూపించు, బాగుందో లేదో.
ఇదిగో. ఆడు మొత్తం తింటావు. ఇది ఆగి.
అబ్బా, బాగానే చేస్తాడు. నాకు వద్దు, నేను మైసూర్ పాకం తిన్ను. తిన్నానా? తిని చూడు, ఎలాగుందో చెప్పు.
మా ఊరు బైబస్ అయితే ఇదిగోండి. ఇటైతే దేవరపల్లి రాజమండ్రి అయితే వెళ్ళొద్ది, ఇటైతే ఖమ్మం దాకా అయితే వెళ్ళొద్దండి. ఇదిగోండి కొత్తగా అయితే బైబస్ అయితే ఉంది మాకు. ఇదిగోండి మా మేకలు అయితే ఈ వారం అయితే మేపుతున్నాం మేము. అవిగోండి మేకలు, అవిగోండి అవి అయితే మా ఇల్లు సైడ్ అండి. కొంచెం ఎదరికెళ్తే మా ఇల్లు అవన్నీ. చూడండి ఫ్రెండ్, మా ఊరు బైబస్ అయితే ఎలా ఉందో. ఇదిగోండి ఇక్కడైతే చక్కగా పూల మొక్కలు అయితే వేశారు చూడండి. అవిగోండి పింక్ కలర్ అయ్యి పూల మొక్క అయితే వేశారు. పింక్ ఎల్లో కలర్ అయితే ఉన్నాయి. క్లైమేట్ చూడండి ఎంత చల్లగా ఉందో. గాలి అయితే వస్తుంది. గాలి అయితే చల్లని గాలి వస్తుంది. ఇప్పుడు దాకా ఎండేసింది. చూడండి ఫ్రెండ్స్, చెప్పు రెండు మాటలు చెప్పు. చెప్పు, వద్దు మంచి మాటలు మాట్లాడు. అవి కూడా మా సూరమ్మ అమ్మ అక్కడ చెట్టు కింద పడుకుంది. పాపం ఇప్పుడు దాకా కలిసిపోయి చల్లగా ఉందని చెట్టు కింద పడుకుంది.
మేము బట్టలు ఆట బొమ్మలాట ఆడుతున్నాం.
మేమేమో ఇలా తిరుగుతున్నాం. చల్లగా ఉంది క్లైమాక్స్ మాత్రం.